ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఆ పదవికి వెన్న తెచ్చిన ఘనత నాయకుడు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కు దక్కుతుందని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అలమూరు మండల జనసేన పార్టీ నాయకుడు చింతలూరు సాగునీటి సంఘం అధ్యక్షులు గారపాటి శ్రీనివాస్ చౌదరి అన్నారు. ఆలమూరులో సోమవారం ఆయన మాట్లాడుతూ ఉమ్మడి కూటమి ప్రభుత్వంలో ఒకరే సీఎం, ఒకరే డిప్యూటీ సీఎం ఉంటారని ఉమ్మడి కూటమి నాయకులు గుర్తుపెట్టుకోవాలని అన్నారు. తెలుగుదేశం నాయకులు వైసీపీ వారి మాయ మాటల్లో పడకుండా జనసేన బీజేపీతో మరింత ఐక్యమత్యంగా ముందుకు సాగాలని కోరుకుంటూ ఉమ్మడి కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ వారు ప్రజాసేవలో నీతి నిజాయితీగా ముందుకు సాగుతున్నారని, ఎప్పుడు ఎక్కడ అవినీతికి పాల్పడని గొప్ప నాయకుడు ఒక పవన్ కళ్యాణ్ మాత్రమే అని చెప్పారు.
ప్రభుత్వం అనుకున్న ప్రకారం ఎన్డీఏలో సీఎంగా చంద్రబాబు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ కరెక్ట్గా ఇచ్చారు. ఈరోజు డిప్యూటీ సీఎం పదవికి వన్నె తెచ్చిన ఆయన పవన్ కళ్యాణ్ గారు, దాంట్లో ఏమైనా సందేహం లేదు. అయినా వైసీపీ వాళ్ళు ఏదైనా చెప్తే ఈ పక్కన పేటీఎం బ్యాచ్ ఎవరన్నా మాట్లాడుతున్నారేమో కానీ అస్సలు అటువంటి మాట ఏది కూడా బయట మాట్లాడకూడదు నా ఉద్దేశం అయితే. నేను ఒక గ్రామస్థాయి నుంచి మండల స్థాయి నాయకుని అవ్వచ్చు, కానీ ఈరోజు నియోజకవర్గ నాయకులు, పార్టీ నాయకులు బయటకు వచ్చి టీవీల్లోనూ బయట కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. డిప్యూటీ సీఎం వస్తేనే ప్రజలకి ఉపకారం చేస్తారా లేకపోతే చేయలేరా? ఆయనకు ఒక మంత్రి పదవి ఉంది, ఆ మంత్రి పదవికి ఆయన న్యాయం చేస్తున్నాడు లోకేష్ గారు. అలాగే ఉప ముఖ్యమంత్రి పదవికి పవన్ కళ్యాణ్ గారు నిస్వార్థంగా సేవ చేస్తున్నారు. అలాగే సీఎం పదవికి చంద్రబాబు నాయుడు గారు సేవ చేస్తున్నారు. అనుభవం ఉన్న నాయకుడిలో పనిచేయడం చాలా మంచిదని పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు చెప్పారు. అదే మాట ప్రజలు కూడా అనుకుంటున్నారు. అందుచేత ఏమిటంటే ఈ వైసీపీ లాగా నలుగురు డిప్యూటీ సీఎంలో 4 రాజధానులు ఉండవు. ఇది కూటమి ప్రభుత్వం. ఒకవేళ ఎమ్మెల్యే స్థాయి నాయకులు కానీ ఇటువంటి వాటి గురించి అస్సలు మాట్లాడకూడదని నా విన్నపం. ఎందుచేతంటే వాటి గురించి చర్చించుకునే అవకాశం కూడా ఎదుటివాడికి ఇవ్వకూడదు. ఎదుటివాడికి చర్చించే అవకాశం ఇస్తే వాడు ఇంకోటి పెడతాడు. ఈ రోజు అప్పుడే 4 రోజుల నుంచి ట్రోల్ అయిపోతుంది ప్రతి టీవీ ఛానల్లోనూ. అంచేత నేను దయ ఉంచి దీనిలో ఎవ్వరూ కూడా దీని గురించి మాట్లాడొద్దని విన్నవించుకుంటున్నాను. నేను చేతులు ఎత్తి నమస్కారం పెడుతున్నాను అందరికీ కూడా. ఎందుచేతంటే మనం ఇలాగ 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఇలా కంటిన్యూ అయితేనే రాష్ట్రం బాగుపడుతుంది. రాష్ట్రం బాగుంటేనే మనం బాగుంటాం. అది ఒకటి అందరూ గుర్తించుకుని, అలాగే ఇప్పుడు జనసేన ఉంది, ఇది కొత్తపేట నియోజకవర్గం. ఇక్కడ ఎమ్మెల్యేగా బండారు సత్యనారాయణ గారు, ఆయన సమర్థులైన నాయకుడే, నే కాదన్ను. అలాగే జనసేన నాయకుడు మా ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన పవన్ కళ్యాణ్ గారి లాగా నిస్వార్థమైన నాయకుడు.
అందుచేత ఏంటంటే ఆయన కూడా ఏది కూడా కంగారు పడద్దు అంటున్నాడు. భవిష్యత్తులో ఆయనకు ఉన్నత పదవి రావాలని మేము అందరం కోరుకుంటున్నాం, అది మా కోరిక. ఆయనకి ఆయన దశను బట్టి ఆయనకు వస్తుంది. ఆయన ఏంటంటే నిస్వార్థంగా పనిచేసుకుంటూ పోదాం, పదవి అంటే అది తర్వాత అదే వస్తుంది అనే టైప్లో ఉన్నాడు ఆయన. ఆయన చేత ఒకే ఇంట్లో అని అనక్కర్లేదు. ఒకే ఇంట్లో ఇప్పుడు చంద్రబాబు ఉన్నారు, చంద్రబాబు ఇంట్లో లోకేష్ ఉన్నాడు, తండ్రి కొడుకు అంటే ఒక ముఖ్యమంత్రి ఒక మంత్రి. ఆయన ఇయ్యంకుడు ఎవరో బాలకృష్ణ ఎమ్మెల్యే, వాళ్ళ అల్లుడు ఎవరో ఎంపీ. ఒకే ఇంట్లో అన్ని పదవులు ఉన్నప్పుడు ఇది ఒకే ఇంట్లో రెండు పదవులు ఇవ్వడంలో తప్పేం లేదు. బండారు శ్రీనివాస్ గారికి ఇప్పుడు నా అభిప్రాయం ఏంటంటే ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ పదవి ఇవ్వాలంటాను నేను, నా కోరిక అది. సీఎం అని వాళ్ళు ఒకరు ఉంటారు, పైన మా మోడీ ఒకటే ప్రధానమంత్రి, ఇది అమిత్ షా ఒకటే మినిస్టరు, వీళ్ళందరూ కూడా ఒకటే కూటమిలో ఉన్న నాయకులు. అందుచేత మీరు ఎవరిని కూడా కించపరచొద్దు. ఒకవేళ ఇంకో డిప్యూటీ సీఎం పదవి ఇచ్చేసినంతలో ఈయన స్థాయి తగ్గిపోతే ఆయన స్థాయి పెరిగిపోద్ది అనుకోవడం తప్పు. ఎవరికి ఉండే స్థాయి వాళ్ళకు ఉంటుంది. నేను ఈవేళ క్లియర్ కట్గా చెప్తున్నాను. అందుచేత మేము ఈరోజు జనసేన నాయకత్వంలో అంటే మేము ఆ పైన పవన్ కళ్యాణ్ గారు, కింద బండారు శ్రీనివాస్ గారు, అక్కడ పైన ఉన్న నాయకత్వం ఇక్కడ కింద ఉన్న నాయకత్వంలో పనిచేస్తున్నాం అంటే మేము ఏనాడో పుణ్యం చేసుకున్నాం. అని చేత ఏంటంటే మాకు ఇది చాలు. అని చేత ఇంతకన్నా మాకు ఎక్కువ పదవులు ఇచ్చేస్తారు అనుకోవడమే కాదు, మా బండారు శ్రీనివాస్ గారికి పదవి రావాలని మేము అంతా కోరుకుంటున్నాం. ఆయన దేవుడి దేవాలయానికి పదవి ఇచ్చేస్తే అంతకన్నా మాకు ఇంకేం అక్కర్లేదు. నేను క్లియర్గా చెప్తున్నాను. అంచేత దయ ఉంచి ఎవరో కూడా ఈ రోజు నుంచి ట్రోలింగ్ చేయకుండా ఉంటారు. డిప్యూటీ సీఎం అనే పదవి మీరు ఆ పదాన్నే తీసేయండి. ఎంచేతంటే ఒక ముఖ్యమంత్రి ఉంటాడు, ఒక ఉప ముఖ్యమంత్రి ఉంటాడు. అంతేగాని వైసీపీ లాగా నలుగురు ఉప ముఖ్యమంత్రులు, నాలుగు రాజధానులు ఎక్కడా చరిత్రలో లేవు. అంచేత మీరు జాగ్రత్తగా ఆలోచించుకుని.